హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మనము చాలా టేస్టీగా మనం చికెన్ దమ్ బిర్యానీ అయితే చేయబోతున్నాం అనమాట. చాలా టేస్టీగా అనమాట. ఇక్కడ చికెన్ అయితే నేను ఒక మూడు గంటల సేపు అయితే ఉప్పు నీళ్ళు నానబెట్టుకున్నాను అనమాట. కంపల్సరీ నానబెట్టుకోండి. చాలా టేస్టీగా రావాలంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి మీరు. నేనైతే మూడు గంటల సేపు ఉప్పు నీళ్ళు నానబెట్టుకున్నాను అనమాట చికెన్ని. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ పత్తా అవన్నీ చూపిస్తున్నాను. మిరియాలు కూడా వేసుకోండి. ఇంకా తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఒక మూడు స్పూన్ల కారం అయితే చిన్న స్పూన్తో మూడు స్పూన్లు తగినంత వేసుకున్నాను. అల్లం పేస్ట్ అనమాట. బాగా కలిపేసేయండి ఫస్ట్ అయితే బాగా. తర్వాత సాజీరా అనమాట, ఒక్క స్పూన్ సాజీరా చిన్న స్పూన్తో వేస్తున్నాను. కొద్దిగా పసుపు అనమాట. ఇక్కడైతే జీరా పౌడర్ అనమాట, కొద్దిగా జీరా పౌడర్ కూడా వేస్తున్నా. వేయించుకొని జీరా పౌడర్ పెట్టుకున్నాను, అది కూడా లైట్గా వేసుకున్నాను. ఇంకా తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ అనమాట. నేను స్టాక్ పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో బ్రౌన్ ఆనియన్స్. ఇంకా తర్వాత ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ అనమాట చూసి యాడ్ చేసుకోండి. ఇక్కడైతే రెండు స్పూన్లు చిన్న స్పూన్తో రెండు స్పూన్లు యాడ్ చేశాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇంకా దాని తర్వాత పుదీనా అనమాట. ఇక్కడైతే పెద్ద నిమ్మకాయలు రెండు తీసుకున్నాను అనమాట నేను. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇంకా దాని తర్వాత మంచిగా కలిపినాక ఇంకా తర్వాత నెయ్యి అయితే ఒక రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను నేను. నెయ్యి కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసేయండి. ఇంకా పెరుగు, గట్టి పెరుగు తీసుకున్నాను అనమాట నేను. బాగా బీట్ చేసేసి దాంట్లో కొద్దిగా వాటర్ వేసేసుకోండి మీరు. వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత ఇట్లా పైనకి ఇట్లా పూసేసేయండి మీరు. కలిపేసి ఇంకా కలపాల్సిన అవసరం లేదు. ఇట్లా పైన నేను ఎట్లా చూపిస్తున్నానో అలా పెట్టేసేయండి మీరైతే. ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలా పెట్టేసేయండి. చాలా చికెన్ అయితే చాలా జ్యూసీగా చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఇక్కడ చికెన్ అయితే మ్యాగ్నేట్ అయిపోయింది. ఇంకా రైస్ అయితే చూపిస్తున్నాను మీకు. ఒక కిలో రైస్ అయితే తీసుకున్నానండి నేను. వన్ అండ్ హాఫ్ ఉందనమాట చికెన్ అయితే. తర్వాత ఇప్పుడు మంచిగా మనం కడుక్కొని ఒక ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము మంచిగా కడిగేసి నానబెట్టుకుందాం. మనమైతే బాస్మతి రైస్ని నానబెట్టుకొని పెట్టుకున్నాం అనమాట సైడ్కి. తర్వాత ఇంకా వాటర్ కూడా ప్రిపేర్ చేసుకుందాం మనము రైస్ కోసము. ఇంకా హోల్సేల్ గరం మసాలా అనమాట. మనం ఇందాక చికెన్లో మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఏమేమి వేసామో అవన్నీ యాడ్ చేసుకోవాలి. పుదీనా అనమాట, కొత్తిమీర, పచ్చిమిర్చి, యాలకులు, సాజీరా అవన్నీ యాడ్ చేసుకుని ఇక్కడ పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను అనమాట నేను. సాల్ట్ తగినంత యాడ్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వచ్చేసి మనకి ఉప్పు ఉప్పుగానే ఉండాలన్నమాట. వాటర్ వచ్చేసి ఇలా ప్లేట్ కప్పేసి బాగా వాటర్ అయితే ఉడకాలన్నమాట మనకి. ఇంకా చికెన్ని కూడా పెట్టేస్తున్నాను గ్యాస్ మీద, చిన్న మంట మీద పెట్టేస్తున్నాను అనమాట.
దాని తర్వాత వాటర్ అయితే టేస్ట్ చూసుకోవాలండి మనము. చూసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అని, ఉప్పు తక్కువ ఉంటే యాడ్ చేసేసుకోండి మీరైతే. ఇంకా రైస్ కూడా యాడ్ చేసేసాను. ఇక్కడ చికెన్ కూడా పెట్టేసాను అనమాట. సిమ్లో అయితే ఉడుకుతుంది అనమాట కొద్దిగా. ఇంకా ఉడుకుతుండగా రైస్ కూడా రెడీ అయిపోతుంది మనకైతే. రైస్ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడైతే మనం కొద్దిగా నిమ్మరసం అయితే లైట్గా యాడ్ చేసుకుంటా అంటే ఎందుకు వేస్తామంటే కొద్దిగా పొడి పొడిగా ఉంటుంది మనకి, ఇంకా తర్వాత తెల్లగా ఉంటుంది అనమాట మనకి.
ఉన్నాము.
ఇంకా దాని తగ్గట్టు ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నానండి కొద్దిగా లైట్గా కింద ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇంకా తర్వాత రైస్ కూడా యాడ్ చేస్తున్నాను. లేయర్ లేయర్గా యాడ్ చేసుకోండి. ఎలా చూపిస్తున్నాను యాజ్ it is అలాగే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా నెయ్యి అనమాట, లైట్గా నెయ్యి యాడ్ చేసుకోండి. ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందాక సైడ్కి కొద్దిగా చికెన్ గ్రేవీ అవన్నీ తీసి పెట్టుకున్నాం కదా, అవన్నీ తీసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ అయితే ఇలా రైస్ యాడ్ చేసుకోండి. కొద్దిగా కచ్చపక్కగానే ఉండాలండి మనకి రైసు, మరీ ఎక్కువ ఉడకద్దు అనమాట, మళ్ళీ ముద్ద ముద్దగా అయిపోతుంది బిర్యానీ వచ్చేసి. కొద్దిగా రైస్తో పాటు కొద్దిగా వాటర్ కూడా వేసేస్తున్నాను అనమాట, రైస్ వాటరు. ఇంకా దాని తర్వాత పది నిమిషాలు అయితే సిమ్లో మనము ఇట్లా స్టీమ్ చేసుకోవాలి బిర్యానీని అయితే. ఇంకా పుదీనా అనమాట, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా చికెన్ మసాలా యాడ్ చేసుకొని మీ ఇష్టం అనమాట, ఇలా టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకొని ఇంకా తర్వాత పసుపు పాలు అనమాట ఇలా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీరైతే. నేనైతే ఇక్కడ రోజ్ వాటర్ కూడా లైట్గా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసము. ఇలా యాడ్ చేసుకోండి. ఇంకా మూత పెట్టేసి ఏదైనా బరువుగా పెట్టేసి ఇంకా తర్వాత పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికి స్టీమ్ చేసుకున్నారనుకోండి, చాలా టేస్టీ టేస్టీగా బిర్యానీ అయితే దమ్ బిర్యానీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, కంపల్సరీ చూడండి.